చూడండి, ఇస్లాం మతంలో మొత్తం వచ్చి ఈ గరిక తొక్కుతూ ఉంటారు. తొక్కితే మనకు ఆరోగ్యం బాగుంటుందని ఒక నమ్మకం ఉండేది. కొండ అయితే కలకలలాడిపోయేది జనాలతోటి. కొన్ని నమ్మకాలు, కొన్ని సంప్రదాయాలు విడిచిపెట్టి ఉండడం వల్ల ఇలాగ అయితే ఐకమత్యం కూడా పోయింది. ఇలాంటి సంప్రదాయాలు అప్పుడు ఎందుకు పెట్టారంటే, మనుషులలో ఎప్పుడో ఒకసారి, ఒక సంవత్సరంకి ఒకసారి అయినా అందరూ కలిసి ఒక పండగలా చేసుకొని ఐకమత్యంగా ఉండి, వాళ్ళు ఇంటి నుంచి బయటికి వచ్చి ఒక హ్యాపీగా ఉండేది. ఇలాంటి నమ్మకాలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని చెప్పి మనుషుల్లో ఆ కొద్దిగా ఉన్న ఐకమత్యాన్ని కూడా తీసేశారు. అప్పుడు పిండి వంటలు తెచ్చుకొని ఇక్కడ తినాలని ఒక ఆశగా ఒకరికొకరు ఇచ్చుకుంటూ బాగుండేది. ఇలాగే ఉండాలని నేను మళ్ళీ కోరుకుంటున్నాను.
मिला जो तेरे दर पर से ओ।